అమ్మా లీలావతి, అమ్మా ఏమి చేస్తున్నావు తల్లి?
దర్భలు కొరుకుటచే మన లేడిపిల్ల మూతికి గాయములైనవి. అవి మాన్పుటకై తైలము పూయుచున్నాను.
ఈ పనులన్నీ నీకేలనమ్మా, నీ చెలులే ఈ పనులన్నీ చేయగలరు.
సహజ కోమలములైన ఆ వృక్ష లతాదులను చూచినప్పుడెల్లా వానిని పోషింపవలనని నా మనంబు కుతూ కుతూహలంతో తహతహలాడుతుంది మునీంద్ర.
అది ప్రకృతి నైజము. ప్రకృతి నిజముగా ఈశ్వర విలాసము. సకలలోక ప్రభువుండైన శ్రీ మహావిష్ణువు సర్వవ్యాపి. సూర్యుండొక్కండయ్యు సమస్త జలాశయములందు తన రూపమును ప్రతిబింబింపజేయునట్లు నారాయణుండొక్కండే సర్వాంతర్యామి అయ్యుండును. జీవుడు సనాతనుడు, జీవుడే దేవుడు. అట్టి జీవునకు చావు పుట్టుకలు లేవు. దైవత్వము రాక్షసత్వము గుణములను బట్టి నిర్ణయింపదగినవే కాని జన్మముల బట్టి కాదు. ఇది సత్యమైన వాక్కు. ఇందులకు ఋషుల జన్మములే తార్కాణములు. సకలలోక ప్రభువుండైన శ్రీ మహావిష్ణువును ధ్యానించుచుండిన సకల శుభములు కలుగును. ఎవ్వడు బ్రహ్మరూపమున ఈ జగమెల్ల సృజించుచుండునో, ఎవ్వడు విష్ణువై నిరతమీ భువనంబులు పెంచుచుండునో, ఎవ్వడు రుద్రుడై తిరిగి ఈ సకలంబు నశింపజేయునో, ఆ విమలాత్మకుండు లోకపతి ఆత్మగాదలంతు సుఖార్దినై సదా ఆ ఆ ఆ ఆ.
నారదమునందుల ప్రణామములు. దానవ సార్వభౌములు తమ దర్శనార్థమై వేచి ఉన్నారు.
త్వరితముగా తోడ్కొని రమ్ము.
చిత్తము.
అమ్మా లీలావతి,
నారద మునీంద్రుల వారికి అభివందనములు.
మీ శరణదాసులను.
వస్తా, నీవు కూర్చుండదగిన ఆసనములు మా ఆశ్రమమునందు లేనందున.
మహాత్మా, మీరట్లనరాదు. ఈ పర్ణశాలకు స్వర్ణ సౌధములు సరితూగు. ఈ దర్భవేదిక రత్నాలు సమానం కావు. ఇతని పరోపకార దీక్ష చేతన అచేతనములను కూడా ప్రతిబింబించుతున్నది. ఇట్టి పవిత్రమైన ఆశ్రమములు చాలా అరుదు. అట్టి మీ ఆశ్రముని వీక్షించడం మాకు మహాభాగ్యము. ధన్యుడు మహాత్మా, ధన్యుడు.
దానవేంద్ర, జరిగిన వృత్తాంతమంతయు నీకు తెలిసి అయ్యుండును. ఈమె పుణ్యరాశిని ఎంచక ఆ ఇంద్రుడు చేసినట్టి అపచారమును మన్నింపు.
మహాత్మా, మాదొక చిన్న విన్నపం.
ఏమది?
మాతో పాటు మీరు కూడా మా మందిరములకు అతిథులుగా దయచేయబడి.
వలదయ్యా దైత్యకుల తిలక, ఆ సంపదలన్నీ మాకేలనయ్యా, మేము సర్వసంగ పరిత్యాగులము. అమ్మా, ఇక నీవు నీ నాథునితో కలిసి మీ రాజ్యమునకు పొమ్ము.
ధన్యులం, పోయి వచ్చింది.
మంచిది. నారాయణ నారాయణ.
స్వాగతం, సుస్వాగతం.
ఏమిరా నీ నక్క వినయములు? మా వీరులు మీ నగరమును ముట్టడించి మీ జనాన్ని చిత్రహింసలు పెట్టుతుండా నీవు మాత్రం ఏమీ ఎరిగిన ఆడదాని వలె అంతఃపురం తాగితవా దుర్మార్గుడా? పతివ్రతల నిండు చూలాండ్రపైకి సింహ పరాక్రమ లంఘించిన నీ ప్రతాపం ఇప్పుడు ఏమైనదిరా? ఏదిరా వజ్రాయుధం? ఒక్కసారి జులిపెప్పు. వజ్రదంత వ్యాఘ్రపాద, ఇందును బంధించండి. ఇంద్ర, తక్కిన దిక్పాలకులు ఎక్కడా? అగ్ని, నీవు మా ఇంట వంట చేయవల. యమా, నీవు మా నగరమునుగా వైద్యునిగా నుండవలే. నైరుతి, నీవు మా వజ్రదంతులు చెప్పిన పనులు నెరవేర్చవలే. కుబేరా, ఇతర ధనమంతయు మాకు స్వాధీనం చేయవలే. పౌనవనులు మా పురవీధులను చిమ్మి నీరు చల్లవలే. ఇంద్ర, సకాలమున వర్షములు కురిపించవలే. ఇప్పుడు నేను చెప్పిన వాడికి భిన్నముగా జరిగిన నీ రసము నీరసమగును. ఇక జరగబో యజ్ఞములు మదర్పితముగా జరగవలే. అర్థమైందా? ఏది ఒక్కసారి నా నామాన్ని చెప్పించు.
చెప్పు.
ఓం హిరణ్యకశిపాయ నమః. ఓం హిరణ్యకశిపాయ నమః.
ఓం హిరణ్యకశిపాయ నమః.
అది వజ్రదంత వ్యాఘ్రపాద, ఎవరో రాజభటుడు వచ్చాడు చూడు.
దేవరా
దేవరా, శుభవార్త. అమ్మగారు పండంటి మగబిడ్డను ప్రసవించిందని దేవరా.
వజ్రదంత వ్యాఘ్రపాద, వింటిరా ఈ శుభవార్త?
దేవరా.
అనితర దీక్ష కంకణబద్ధుడనై నిశ్చల మనసుతో తపస్సు చేసి బ్రహ్మదేవుని మెప్పించి మానవులైనట్లు వరములు పొంది విజయ పరంపరలతో అలరారు నాకు ఈ శుభవార్త మరుపురానిది, మరవలేనిది. ప్రజలందరికీ ఈ శుభవార్త తెలిపి పండుగలు జరుపుకుని చాటించండి, మ్రోగించండి విజయ భేరి, ప్రారంభించండి హిరణ్యకశిపుని విజయ శంఖారావము.